విశాఖ వాసులకు ముఖ్య గమనిక, సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి విశాఖపట్నంలో ట్రాఫిక్ రూల్స్ అన్ని మారబోతున్నాయి. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా వాహనాలు నడిపితే మీ జేబులకు చిల్లులు పడడం ఖాయం. ఈ విషయంపైనే విశాఖపట్నం పోలీసులు ప్రకటన విడుదల చేయడం జరిగింది. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తితో పాటుగా వారి వెనక కూర్చున్న వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని విశాఖ పోలీసులు స్పష్టం చేశారు. అలానే హెల్మెట్ కూడా బిఐఎస్ మార్క్ హెల్మెట్ అయి ఉండాలని ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఈ నిబంధన ఇప్పటికే అమల్లో ఉన్నప్పటికీ కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నట్లు విశాఖ పోలీసులు ప్రకటనలో తెలియజేశారు. హెల్మెట్ వినియోగం పైన ఇటీవలే ఏపీ హైకోర్టు పోలీసులకు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ ఒకటి నుంచి ద్విచక్ర వాహనదారుడితో పాటుగా అతని వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాల్సిందేనని పోలీసులు స్పష్టం చేశారు. అలానే హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనం నడిపితే జరిమానాతో పాటుగా వారి డ్రైవింగ్ లైసెన్స్ మూడు నెలలు రద్దు చేస్తామని హెచ్చరించారు. ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తి కానీ లేదా అతని వెనక కూర్చున్న వ్యక్తి కానీ ఇద్దరిలో ఏ ఒక్కరు హెల్మెట్ ధరించకపోయినా వెయ్యి ముప్పై ఐదు రూపాయల చలానా విధిస్తామని స్పష్టం చేశారు. ఇక హెల్మెట్లు అమ్మే వ్యక్తులు కూడా బిఐఎస్ మార్క్ లేని హెల్మెట్లు అమ్మితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ విషయాన్ని విశాఖ నగర ప్రజలంతా దృష్టిలో ఉంచుకోవాలని పోలీసులు సూచించారు. ద్విచక్ర వాహనాన్ని నడిపే సమయంలో కూడా తప్పనిసరిగా బిఐఎస్ మార్క్ హెల్మెట్ ధరించాలని స్పష్టం చేశారు. అలానే కారు నడిపే వ్యక్తి తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలని హెచ్చరించారు. ట్రిపుల్ రైడింగ్ చేయకూడదని, మద్యం తాగి వాహనాలను డ్రైవ్ చేయకూడదని కూడా సూచించారు పోలీసులు. ఆటోలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకున్న జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అలాగే నంబర్ ప్లేట్లు లేని వాహనాలను నడపరాదని సూచించారు విశాఖ పోలీసులు.